భారతదేశంలో అసమానతను తొలగించడంలో పోరాడిన మొట్టమొదటి యోధుడు మహాత్మా జ్యోతిరామ్ పులే గారు మహాత్మా జ్యోతిరావు పులే గారు మహారాష్ట్రలో జన్మించినప్పటికీ ఆయన ఆలోచనలు ఈ భారతదేశం అంతా విస్తరించినాయి అలాగే ఆయన తెలుగులో తెలుగు భాషలో మాట్లాడిపోయినప్పటికీ కూడా ఆయన యొక్క ఆశయాలు ప్రతి భాషలో కూడా లెక్కించినాయంటే ఆయన ఎంత గొప్ప గొప్ప వ్యక్తితో మనం భావించాలి మహాత్మా జ్యోతిరావు పులే గారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పుణ్యగారితో కలిసి మొట్టమొదటి పాలిక పాఠశాలను స్థాపించడం జరిగినది రోజు బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో అది ఒక విప్లవాత్మకమైన చర్య ఆ రోజు ఆ మహానుభావులో ఆ పుణ్యదంపతులు వేసిన నాంది వల్లే ఈరోజు భారతదేశంలో మహిళలు భారతదేశాన్ని రాజకీయంగా అన్ని రంగాల్లో శాసిస్తున్నారంటే అది ఆ పుణ్య దంపతుల యొక్క ఫలితమే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఆనాడున్న ఆసుపత్రుల మీద బ్రాహ్మణుల మీద వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకోకుండా సత్యశోధక సమాజాన్ని స్థాపించి బడుగు బలహీన చైతన్య పరిస్థితి వారి హక్కులపైన పోరాటం చేసే విధంగా వారిని ఉత్తేజపరచేటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూడే గారే అని ఆయన్ని సమాజమే మానవత్వం అనే నినాదంతో మనం ఆచరించిన పోతే ఆ మహాత్ముడికి ఘనమైన నివాళి అర్పించినట్లు నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు కూడా కులగనాన్ని మీద ఏమాత్రం కూడా నిర్ణయం తీసుకోలేదు భవిష్యత్తులో నిర్ణయం తీసుకోవాలని వారికి డిమాండ్ చేస్తున్నాం వినవించుకుంటున్నాం అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వంలో ముప్పై మూడు శాతం ఉన్నటువంటి మహిళా బిల్లులో బీసీ మల్లెలకు కూడా కేటాయించాలని మనసు నరేంద్ర మోడీ గారు నాయకుడి భారతదేశంలో అసమానతలను తొలగించడంలో పోరాడిన మొట్టమొదటి యోధుడు మహాత్మా జ్యోతిరావు పులే గారు మహాత్మా జ్యోతిరావు పులే గారు మహారాష్ట్రలో జన్మించినప్పటికీ ఆయన ఆలోచనలు ఈ భారతదేశం అంతా విస్తరించినాయి అలాగే ఆయన తెలుగులో తెలుగు భాషలో మాట్లాడిపోయినప్పటికీ కూడా ఆయన యొక్క ప్రతి భాషలో కూడా ల ఆయన ఎంత గొప్ప గొప్ప వ్యక్తితో మనం భావించాలి మహాత్మా జ్యోతిరావు పుణే గారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పుణ్య గారితో కలిసి మొట్టమొదటి బాలిక పాఠశాలను స్థాపించడం జరిగినది ఆ రోజు బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో అది ఒక విప్లవాత్మకమైన చర్య ఆ రోజు ఆ మహానుభావులో ఆ పుణ్య దంపతులు వేసిన నాంది వల్లే ఈరోజు భారతదేశంలో మహిళలు భారతదేశాన్ని రాజకీయంగా అన్ని రంగాల్లో శాసిస్తున్నారంటే అది ఆ పుణ్యదంపతుల యొక్క ఫలితమే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఆనాడున్న ఆసుపత్రుల మీద బ్రాహ్మణుల మీద వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకోకుండా సత్యశోధక సమాజాన్ని స్థాపించి బడుగు బలహీన వర్గాల్లో పరిస్థితి వారి హక్కులపైన పోరాటం చేసే విధంగా వారిని ఉత్తేజపరిచినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పులే గారే అని ఆమె తమ సమాజమే మానవత్వం అనే నినాదంతో మనం అందరము ఆచరించిన కొద్ది ఆ మహాత్ముడికి జనమైన నివాళులు అర్పించినట్లు నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు కూడా కులజనా మీద ఏమాత్రం కూడా నిర్ణయం తీసుకోలేదు భవిష్యత్తులో నిర్ణయం తీసుకోవాలని వారికి డిమాండ్ చేస్తున్నా వినవించుకుంటున్నాం అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వంలో ముప్పై మూడు శాతం ఉన్నటువంటి మహిళా బిల్లులో బీసీ మల్లెలకు కూడా కేటాయించాలని మన వారు నరేంద్ర మోడీ గారు కూడా డిమాండ్ చేసుకున్నాం ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్సీ బీసీ నాయకులందరూ కూడా నాయకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం